శ్రీ దత్తాత్రేయ జయంతిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో కొలువైన శ్రీ దత్తాత్రేయ స్వామికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా పురోహితులు నంద బాలశర్మ, కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య గురుస్వామి, అయ్యప్ప దేవాలయం కమిటీ అధ్యక్షుడు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి మాట్లాడుతూ శ్రీ దత్తాత్రేయ స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని దత్తాత్రేయ స్వామిని వేడుకోవటం జరిగిందని, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపం శ్రీ దత్తాత్రేయ స్వామి అని, దత్తాత్రేయ స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి కోరిన కోర్కెలు నెరవేరుతాయని, గానుగాపూర్లో వెలసిన దత్తాత్రేయ స్వామి మాదిరిగా గజ్వేల్లో శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ దత్తాత్రేయ స్వామి కొలువై ఉన్నారని, భక్తులు స్వామివారిని దర్శించుకుని వారి కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్, యువ నాయకుడు ఎన్సి సంతోష్, బచ్చు రవీందర్, నారాయణరెడ్డి, కూరగాయల రాంబాబు, సిరిపురం సత్యనారాయణ, కైలాస ప్రశాంత్, ఉప్పల చంద్రశేఖర్, సంతోష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దత్తాత్రేయం మహాప్రాజ్ఞం ధీర్యోధార్య వివేకవర్ధనం. దత్తాత్రేయ స్వామి జయంతి ఈరోజు. దత్తాత్రేయ స్వామి జన్మించినటువంటి పర్వదినం మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ స్వామి వారు అత్రి అనసూయలకు జన్మించినటువంటి వాడు. దత్తాత్రేయ స్వామి అంటే త్రిమూర్తి స్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దత్తాత్రేయ స్వామిగా జయించినటువంటి వాడు. ఆది గురువు, ఆది యోగాన్ని నేర్పినటువంటి పరబ్రహ్మమూర్తి. ఆయన చాలా విశేషమైనటువంటి దైవమైనటువంటి అంశ కలిగినటువంటి వాడు. దత్తాత్రేయ స్వామియే మూలము అని గురుచరిత్రలో అందరి దేవతల కంటే ముందు దత్తాత్రేయ స్వామి జన్మించినట్టుగా, దత్తాత్రేయ స్వామి వారి వలనే సృష్టి అంతా కూడా నడిచినట్టుగా అనేక రకాలైనటువంటి ఇతిహాసాలు కూడా ఉన్నాయి. అటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క జయంతిని పురస్కరించుకొని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఔదుంబర వృక్ష సమీపంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి యొక్క జన్మకు కూడా కారణమైనటువంటి వాడు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామిని మహిషి అనేటువంటి ఒక స్త్రీ పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. పెళ్లి చేసుకోను అని చెప్పి దత్తాత్రేయ స్వామి వారు అంటారు. ఇద్దరు శాపాలు పెట్టుకుంటారు. ఆ దత్తాత్రేయ స్వామి యొక్క వారి యొక్క శాప ప్రభావం వల్ల ఆమె మహిషిగా పుడుతుంది. ఈ మహిషిని చంపడానికి అయ్యప్ప స్వామి వైకుంఠం నుంచి దిగి వస్తాడు. అయ్యప్ప స్వామి యొక్క పుట్టుకకు కూడా కారణమైనటువంటి దత్తాత్రేయ
దత్తాత్రేయ స్వామి పుట్టిన సందర్భంగా ఈరోజు కడు వైభవంగా మన యొక్క అయ్యప్ప దేవాలయంలో అభిషేకాలు చేసుకోవడం జరిగింది. దత్తాత్రేయుడు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల స్వరూపమే దత్తాత్రేయుడు. ఆమె అనసూయకు పుట్టినటువంటి దత్తాత్రేయుడు, ఆయన అంశపుత్రుడు. ముగ్గురు కలిసిన వాళ్ళు కాబట్టి ప్రపంచాన్ని మొత్తం జయించే వ్యక్తులు ముగ్గురే కాబట్టి, సృష్టి కార్యకర్తలు వాళ్ళే కాబట్టి ఆ దత్తాత్రేయునికి ప్రత్యేకమైన విలువ ఉంది. ఒక్క పూజ ఒక హరిహరునికే కాకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కలిసినటువంటి ఈ దత్తాత్రేయునికి పూజ చేసినట్టయితే సర్వ సుఖ సంపదలు అన్నీ కలుగుతాయని మన విశ్వాసం. అలాగే ఇక్కడ నుంచి కూడా దత్తాత్రేయ దగ్గరికి గాణగాపురం వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఏదైనా పిచ్చి లేచినా, ఏదైనా బాధలున్నా, పిల్లలు కాకపోయినా, ఇంకే ఇబ్బందులున్నా దత్తాత్రేయ స్వామి దగ్గరికి పోయి దర్శనం చేసుకుంటే అన్ని ఫలితాలు ఉన్నాయని మనకు తెలుసు. ఇక్కడ నుంచి కూడా చాలామంది పోతుంటారు. అలాంటి దత్తాత్రేయ స్వామిని మన అయ్యప్ప స్వామి దేవాలయంలో నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మంచి పూజలు చేసుకోవడం జరిగింది. అందరూ వచ్చిన భక్తులందరికీ కూడా
దత్త జయంతిని పురస్కరించుకొని మనం ప్రతిష్ఠించుకున్నటువంటి దత్త భగవాన్ యొక్క ఈ పూజా కార్యక్రమాలు జన్మదిన సందర్భంగా చేసుకున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మన పంతులు గారు చెప్పినట్టు అయ్యప్ప స్వామి జన్మకు అంశ అయినటువంటి ఆ దత్తాత్రేయ స్వామిని పూజిస్తే కోటి లాభాలు శుభాలు అన్నీ కలుగుతాయి. కాబట్టి గజ్వేల్లో ఉన్న జనమంతా కూడా ఇక్కడికి విచ్చేసి దత్తాత్రేయ స్వామిని దర్శించుకొని ఆ స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.